ఎస్ఎల్బీసీ సొరంగం కూలి రోజులు వారాలు గడుస్తున్నాయి కానీ ఇప్పటికి సుతం కార్మికుల జాడ తెలుస్తలేదు. మొన్నట్ల కేరళకెంచి క్యాడవర్ డాగ్స్ ను తీసుకొచ్చి ఎనుకులాడిస్తే ఒక్కరి జాడ దొరికింది కానీ ఇంకా ఏడుగుడు పరిస్థితి ఏందనేది మాత్రం తెలియకుండానే ఉన్నది. గందుకే ఇవాళ ఇంకో కొత్త ఉపాయం చేసిండ్రు రెస్క్యూ అధికారులు. మరి వాళ్ళు చేసిన ఉపాయం ఏందని తెలియాలంటే ఈ వార్త చూద్దాం పండ్రి. ఇగో ఈడ కండ్లబడుతున్న బొమ్మ ఏంటిదంటే రోబో. అవును, ఎస్ఎల్బీసీ సొరంగంలో మనుషులు పోలేని కాడికి ఈ రోబోను పంపించేటందుకు రోబోటిక్స్ బృందం దీన్ని ఇయ్యాల లోపటికి తీసుకుపోయింది. క్యాడవర్ డాగ్స్ ఆనవాలు చెప్పిన రెండు జాగల తవ్వుతున్నారు గాని మట్టి మొత్తం కంకర లెక్క గట్టిపడిపోవుట్ల శానా తక్లీఫైతున్నది. మీదికెంచి ఆ టన్నెల్ బోరింగ్ మిషన్ అవతలికి పోతే ఆయంత సొరంగం మళ్ళా ఎక్కడ కూల్తదో అనే భయానికి టైగర్ కాక్స్ ఏర్పాటు చేసి మరి రాత్రి పగలు తేడా లేకుండా ఆ ఏడుగురి కోసానికి దేవులాడుతున్నారు. ఇక వాళ్ళని దొరకబట్టుడు మనుషులతో అయ్యేటట్టు లేదని చెప్పి ఇవాళ రోబోలను కూడా రంగంలోకి దించిండ్రు అన్నట్టు. దేశంలో ఎన్నో సొరంగాల ప్రమాదాలు జరిగినాయి గాని ఎస్ఎల్బీసీ తీరుగా ప్రమాదం మాత్రం ఎక్కడ జరగలేదని నిపుణులు అంటున్నారు. వేరే జాగాల సొరంగాలు తవ్వినప్పుడు నడమ నడమ మీది నుంచి రంధ్రాలు చేసి దాంట్లోకెంచి గాలి వెలుతురు పోయేటట్టు ఏర్పాట్లుంటాయి. కానీ ఎస్ఎల్బీసీ సొరంగంలో మాత్రం పోయేదారులనే మళ్ళా వెనకకు రావాలి, బయటికెంచి వెలుతురు కూడా రాదు. ఆక్సిజన్ కోసానికి పైపులు మాత్రం ఉంటాయి. గందుకే దాంట్లో చిక్కుకున్నోళ్ళ జాడ కనిపెట్టుడు కష్టమైతున్నది. మరి ఈ రోబోలన్నా ఆ ఏడుగురి జాడ కనిపెట్టాలని అందరూ కోరుకుంటున్నారు. చూడాలి మరి ఈ రోబోల పనితనం ఎట్లుంటదో.